పార్లమెంటు, శాసనసభలు చేసిన చట్టాలకు కోర్టు ధిక్కారం నేరం వర్తించదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సామాజిక కార్యకర్త, ఢిల్లీ యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ నందిని సుందర్ తదితరులు 2012లో దాఖలు చేసిన కోర్టు ధిక్కార కేసుపై విచారణ జరుపుతూ జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది. సల్వాజుడుం వంటి సాయుధ నిఘా బృందాలకు మద్దతు తెలపడం నిలిపివేయాలని, మావోయిస్టులపై పోరాటం జరిపేందుకు గిరిజనులకి ప్రత్యేక పోలీసు అధికారులుగా నియమించి వారికి ఆయుధాలు అందించడం ఆపాలని 2011లో కోర్టు ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ ఆదేశాలను ప్రభుత్వం పాటించకుండా వాటిని అధిగమించేందుకు మరో చట్టాన్ని తెచ్చి కోర్టు ధిక్కరణకు పాల్పడిందనేసి పిటిషన్లు వాదించారు. అయితే ఎస్పీఓల నియామకాన్ని క్రమబద్ధీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం Chhattisgarh Auxiliary Armed Police Force Act 2011 అనే చట్టాన్ని 2011 జూలైలో అమల్లోకి తీసుకొచ్చింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేశాక ఆ ఆదేశాలకు విరుద్ధంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కొత్త చట్టాన్ని తేవడం కోర్టు ధిక్కారం పరిధిలోకి రాదని సుప్రీంకోర్టు గత నెల 15న స్పష్టం చేసింది. చట్టాలు రూపొందించి అమల్లోకి తెచ్చే అధికారం ప్రతి రాష్ట్ర శాసనసభకు ఉంటుంది. అయితే ఆ చట్టం రాజ్యాంగం విరుద్ధం కానిదే ఉండి రాజ్యాంగం కోర్టు దాన్ని చెల్లనిదిగా ప్రకటించిన సందర్భం తప్ప ఇతరత్ర ఎల్లవేళలా అలాంటి చట్టం అర్హులైనదిగా ఉంటుందని కోర్టు పేర్కొంది. ఆ చట్టాన్ని రాజ్యాంగ విరుద్ధమైనదిగా భావించిన వ్యక్తులు తగిన ఆధారాలని పరిధి ఉన్న అధికార పరిధి ఉన్న కోర్టును ఆశ్రయించి న్యాయపరమైన ఊరట పొందవచ్చని సుప్రీంకోర్టు పేర్కొంది. ఆ చట్టాన్ని రూపొందించే అధికారం చట్టసభకు ఉందా, అది రాజ్యాంగబద్ధమైనదా అనే ప్రశ్న ఆధారంగా చట్టాన్ని సవాల్ చేయొచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఏదైనా పార్లమెంట్ కానివ్వండి, శాసనసభలు చేసే చట్టాలు కోర్టు ధిక్కరం నేరం కిందికి రాదని సుప్రీంకోర్టు మరొకసారి ఛత్తీస్గఢ్ రాష్ట్ర విషయంలో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.